Hi, welcome back to my channel. Sunday Rangotsav Holi meet and greet with Hrithik Roshan జరిగింది బే ఏరియాలో. మనం ఇప్పుడు ఆ ఈవెంట్కి వచ్చాము. చూడండి ఎంతమంది పీపుల్ గ్యాదర్ అయ్యారో. మన ఇండియన్స్ అందరూ డాన్స్ పర్ఫార్మెన్సెస్, ఫ్యాషన్ షోస్ చేస్తున్నారు. హృతిక్ రోషన్ రావడానికి ఈవినింగ్ అయిపోతుంది. ఈవెంట్ ఏమో మనకు 11 o'clockకే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చాలా ఎండలున్నాయి. ఎండలు స్టార్ట్ అయిపోయాయి బే ఏరియాలో. అండ్ అసలు షెల్టరే లేదనమాట. ఈ ఎండలో మలమలమల మాడిపోయాము మార్నింగ్ టు ఈవినింగ్. ఎంత మనం సన్ గ్లాసెస్ వేసుకున్నా, క్యాప్స్ వేసుకున్నా, గొడుగులు పెట్టుకున్నా ఎండ మాత్రం విపరీతంగా ఉంది. ఇక్కడేమో ఫ్యాషన్ షో స్టార్ట్ అయింది. ఈవెంట్‌ని ఇండోర్‌లో కానీ అట్‌లీస్ట్ ఒక షామియానా లాగాన వేసుంటే చాలా బావుండేది. అందరిని బయట నిల్చోబెట్టేశారు. ఇలా అని తెలుసుంటే అసలు మేము వచ్చేవాళ్ళం కాదు. చూడండి, లోపల కూర్చున్న వాళ్ళందరూ డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇస్తారు కదా! వాళ్ళని మాత్రమే లోపల కూర్చొని పెట్టారు. అండ్ వీఐపీస్ అని కొంతమందిని ఇంకొంచెం బ్యాక్ సైడ్ కూర్చొని పెట్టారు. చాలా స్పేస్ మిగిలిపోయింది. అక్కడ మమ్మల్ని అలో చేయట్లేదు వాళ్ళు. అట్‌లీస్ట్ చైర్స్ వేసి కూర్చుని ఉంటే ఆ చైర్స్‌ని సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. ఈవెంట్ ఏమో కానీ చాలా ఇబ్బందిగా ఉండింది ఈవెంట్ మొత్తం. ఇదిగోండి, ఇక్కడ చిన్న చిన్న గుడారాల్లాగా వేసుకున్నారు కదా! యాక్చువల్‌గా దీనికి వాళ్ళు పే చేయాలి. పే చేసి ఇలా షాప్స్ లాగా పెట్టుకుంటారు. ఇదిగోండి, ఇండియన్ డ్రెసెస్ అమ్ముతున్నారు. అండ్ వాటర్ గన్స్ అమ్ముతున్నారు. కొన్ని ప్రమోషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్రమోషన్స్ అంటే వాళ్ళ బిజినెస్‌ని ప్రమోట్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ హోలీ ఈవెంట్ కూడా జరుగుతుంది కదా! అందుకనేసి కలర్స్ అమ్ముతున్నారు. సో, ఈ కలర్స్ కానీ, ఈ వాటర్ గన్స్ కానీ తీసుకెళ్ళి ఆడుకుంటున్నారు అందరూ. ఇంతలో చూడండి, వీళ్ళు మా మీద వాటర్ కొట్టేస్తున్నారు. డాన్స్ బాగుంది కదా! కానీ మనం సాంగ్ పెట్టలేము. నేను మ్యూట్ చేస్తున్నాను. మళ్ళీ మనకు ఛానల్ మానిటైజ్ అవ్వడానికి ప్రాబ్లమ్ అవుతుందన్నమాట మ్యూజిక్ పెడితే. సో, ఇలానే ఎంజాయ్ చేయండి. చాలా పర్ఫార్మెన్సెస్ చేశారు. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. మా వాళ్ళు కెమెరా ఫోజులు ఇవ్వడానికి మాత్రం బాగా రెడీ అయిపోతారు చూడండి. గాల్లో బ్యానర్ మాత్రం ఎగురుతుంది కానీ హృతిక్ రోషన్ మాత్రం రావట్లేదు. అందరూ ఈగర్‌గా వెయిట్ చేస్తున్నారు ఆయన చూడ్డానికి. హృతిక్ రోషన్ రంగోత్సవ్‌కొచ్చి నా ఫేస్ చూడండి ఎంత ట్యాన్ అయిపోయిందో. ఈ ట్యాన్ పోవడానికి నాకు ఏదైనా సజెస్ట్ చేయండి టిప్స్ ఉంటే. ఈ ఈవెంట్‌ని మనము Hrithik Roshan Holi event 2025 అనాలా? లేకపోతే meeting Hrithik Roshan at Rangotsav Holi అనాలా? Holi festival vlog with celebrities అనాలా? మీరే చెప్పాలి. ఇదిగోండి, హృతిక్ రోషన్ వస్తాడు, వస్తాడు, వస్తాడని చెప్తూనే ఉన్నారు. ఆయన రావట్లేదు. అందరూ ఎదురు చూసి, ఎదురు చూసి, ఎదురు చూసి బోర్ కొట్టేసింది.
ओके, कौन सा घुंघरू टूट गए। ये 5 मिनट ही है।
5 minute, 5 minute, 5 hours.
Let me ask you, रुको, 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 रुको जरा, ठहरो जरा, हिंदुस्तानी भाव क्या करें?
The point is, he's one of the few who can be the guy next door and a Greek god at the same time. So I need to hear you one more time. Are you ready to meet him? Yes! सबर का फल मीठा होता है, थोड़ा सा और इंतजार करना पड़ेगा, थोड़ा सा, 1-2 मिनट तो कर ही सकते हैं।
చాలా సేపటి నుంచి ఇలానే చెప్తున్నారు. బట్ హృతిక్ రోషన్ రావట్లేదు. కరెక్ట్‌గా ఆయనొచ్చే టైంకి జనాలు అసలు రికార్డ్ చేయడానికి కూడా ఇవ్వట్లేదు. తోసేస్తున్నారు. సిట్యుయేషన్ ఎంత హెక్టిక్‌గున్నా నేను ఆయన్ని రికార్డ్ చేయడానికి ట్రై చేశాను. బట్ జనాలు తోసేస్తున్నారు. అందులోనూ రికార్డ్ చేస్తున్నాను. ఇదిగోండి ఆయనొచ్చేసారు. మన వాళ్ళ రియాక్షన్ చూడండి. ప్రైస్‌లెస్ కదా! 'కహోనా ప్యార్ హై' సాంగ్‌కి హృతిక్ రోషన్ డాన్స్ చేస్తున్నారు. ఆ డాన్సర్స్ అమ్మాయిలు చాలా లక్కీ కదండీ! ఆయనతో కలిసి డాన్స్ చేస్తున్నందుకు. ఎండ వల్ల స్టేజ్ మీద డిమ్‌గా కనిపిస్తున్నాయండి ఫేసెస్. లేకపోతే చాలా బావుంది రియల్‌గా చూడ్డానికైతే. కెమెరాని అందరికంటే హైట్‌గా పెట్టుకొనున్నాను. అందుకే నాకు ఎలా ఉంది కెమెరా యాంగిల్ నాకు తెలియట్లేదు. ఏదైతేనేంటి, హృతిక్ రోషన్‌ని చూసాము చాలు.
San Jose, why are you so far? You guys are too far. Thank you so much, San Jose. Thank you for such a warm welcome. You guys are amazing. Thank you, thank you, thank you. Thank you so much.
yay! మనల్ని పాయింట్ చేస్తున్నారు చూడండి.
Everyone there, my God, such a wonderful crowd and so much empty space here. I wish I could just jump in and give you all a big hug. Thank you so much. You guys are so sweet, man. So sweet. This is so special. You know, I heard that San Jose is the heart of Silicon Valley, but I see it's the heart of dreamers and achievers and such good, amazing human beings. It's such a privilege and an honor to be here. Thank you. I'm so far away from home, but I feel like I'm amongst friends I'm just about to meet. I feel at home. Thank you guys. Thanks so much. And for some of you who don't know me, I am Hrithik Roshan.
Too humble.
I act, I dance, and occasionally try and convince my sons that I am still cool.
You are the coolest of them all, Hrithik Roshan, and they're all here to sing for you. The coolest.
That's something I keep failing at.
No, you have not failed at anything.
<laughs>
I think you've always given your best to everybody. And I got to tell you guys, before the start of this amazing tour, Hrithik had an injury while rehearsing for his next song in the Incredible War 2, and still he came.
ఆయన ఎనర్జీ అండ్ గ్రేస్ చూసారా?
He didn't want to Disappoint any of you. He's given the best of himself to all of you, Hrithik. You gotta say something. We're so happy that you can make it. And what an amazing 10 days it's been.
Well, first of all, I also just want to say that today I'm here not as a star, but as a fellow human being, with a hope in my heart that I leave you guys with a little bit more joy and a little bit more fire in your heart. Thank you. Yeah, the rumor is true. I have injured my knee really, really bad. But it wasn't from some heroic stunt. It's just life reminding me that I'm not 25 anymore. Some days the pain was loud, but you know what? Your roars and your cheers were louder. It made me forget every time, and not just this time, every time. Whenever I go through my trials and tribulations, whenever I'm low, whenever I'm in my quiet moments, I am never alone. I am never alone in that pain, because it's always been you. You guys are carrying me through it. So thank you. Thank you so much. I will never take this for granted. And I hope I always deserve it. I promise to work very hard. And I promise to keep dancing till the end of my days.
Yeah, that's what we want to see. And this is why everybody loves you, because you always give them the best of yourself. Hrithik Roshan is one of the greatest fitness inspirations. And I want to ask him, why is fitness and health so important to you, and why should it be to everybody else?
Well, you can ask that question in a different way. How important is happiness? Health is just as important. Because if you have no health, it's very difficult to be happy. So one life, guys, one life, one body, one choice. Let's find out what is our true potential. What a beautiful search that is in life. To find out who you really are. What are your limits? Just like HRX says, keep going. Let's find out what the best version of ourselves is. That's what I love doing. That's who I am.
Again Hrithik Roshan dance చేస్తున్నారు చూడండి. సేమ్ కహోనా ప్యార్ హై సాంగ్ వేశారు. దానికి ఆయన డాన్స్ చేస్తున్నారు. అందరినీ స్టేజ్ మీదకి పిలుస్తున్నారు. ఆయన డాన్స్ మూవ్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదండి. ఈవెన్ నేను కూడా. చూడండి ఎంత గ్రేస్ఫుల్ గా డాన్స్ చేస్తున్నారు. పిక్చర్స్ లో John Abraham picture ఉంటే ఆయన గురించి చెప్తున్నారు.
John was the hero. He was the footballer. He was the prefect. And I was the cheerleader. Yeah, well, so we go back a long way, and maybe Someday we do a film together in the Spy universe.
Oh, I think that would be insane.
ఇక్కడ ఇక్ పల్ కా జీనా సాంగ్‌కి డాన్స్ చేస్తున్నారు మళ్ళీ ఆయన. సో గుడ్, సో గుడ్ కదండీ. అట్ లాస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత అందరూ పిక్చర్స్ తీసుకుంటున్నారు. డిస్క్రిప్షన్‌లో నా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ చూడొచ్చు. అందులో నేను ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ అప్‌లోడ్ చేస్తాను. అక్కడ మీరు విత్ మ్యూజిక్ అప్‌లోడ్ చేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేయండి. వీలైనంత రీచ్ వస్తుంది. సో ఈవెంట్‌ని ఎవరెవరు మిస్ అయ్యారో అందరూ చూడడానికి పాసిబుల్ అవుతుంది. అగైన్ మన వైపు వేవ్ చేస్తున్నారు చూడండి.
Hi.
కరెక్ట్‌గా అప్పుడే తోసేశారు పక్కన. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ కూడా చేయండి. మర్చిపోకండి. Thank you for watching. See you in next video. Until then, bye bye. Hope you like it.
Since 2014.